సానియా మీర్జా పేరు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. టెన్నిస్లో ఇండియా కీర్తి కిరీటాన్ని నిలబెట్టిన స్టార్ ప్లేయర్ సానియా మీర్జా. ఆమెకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పాన్ ఇండియా రేంజ్లో ఆమెకు క్రీడాభిమానులు ఉన్నారు. కాగా ఈ అభిమానంతో సానియా సినిమాలోకి ఎంటర్ అవ్వబోతుందని టాక్ గట్టిగా వినిపిస్తుంది. అయితే ఈ విషయంలో సానియా క్లారిటీ కూడా ఇచ్చారు. ఈ మధ్య స్పోర్ట్స్ స్టార్స్ అంతా కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఆడ మొగ అన్న తేడా లేకుండా ఆటగాళ్ళంతా సినిమా వాళ్ళుగా మారిపోతున్నారు. ఒకవైపు ఆటలో మేటిగా ఉంటూనే సినీ రంగంలో కూడా దూసుకెళ్తున్నారు. ఈ లిస్ట్లో గతంలో ధోని, గుత్తా జ్వాల లాంటి వారు ఉండగా ప్రస్తుతం మరో స్టార్ క్రీడాకారిణి ఇండస్ట్రీలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తాజాగా సానియా మీర్జా ఓ bollywood షోకి గెస్ట్గా హాజరైంది. కాఫీ విత్ కరణ్ సీజన్లో పాల్గొన్న సానియా మీర్జా ఈ ప్రోగ్రాంలో చాలా చాలా బోల్డ్గా మాట్లాడింది. కాగా సానియా మీర్జాకు ఒక స్టార్ హీరో తన సినిమాలో ఐటెం సాంగ్ ఆఫర్ ఇచ్చారన్న విషయాన్ని బయటపెట్టింది. ఫరా సోదరుడు తనకు ఐటెం సాంగ్లో ఆఫర్ ఇచ్చాడన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసింది సానియా మీర్జా. అంతేకాదు, తెలుగులో కూడా సానియా మీర్జాకు స్టార్ హీరోలు ఇలాంటి అవకాశాలు ఎన్నో ఇచ్చారని, కానీ ఆమె మాత్రం దానికి నో కూడా చెప్పిందట. అంతేకాదు, ఒక క్రీడాకారిణిగా జర్నీ మొదలుపెట్టాక సింగర్గా లేదా నటిగా కనిపించాలన్న ఇంట్రెస్ట్ లేదంటూ చెప్పిందని సమాచారం. గుత్తా కూడా ఓ సినిమాలో ఐటెం సాంగ్ చేసింది. ఇక సానియా సినిమాల్లోకి వస్తే స్టార్గా మారడం ఖాయం అంటున్నారు. ఇక ఇలా రకరకాలుగా సానియా మీర్జా పేరు ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా మారుమోగుతుంది. ఇక ఇండియన్ ప్లేయర్ అయిన ఆమె పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత అతని నుంచి విడాకులు తీసుకుంది. సంచలనంగా మారిన ఈ విడాకుల విషయంలో కారణాలేంటో అనేది మాత్రం ఇంతవరకు ఎవరికి తెలియని విషయంగానే ఉండిపోయింది. అంతేకాదు, సానియా మీర్జా త్వరలోనే ఒక హీరోని రెండో పెళ్లి చేసుకోబోతుందంటూ సోషల్ మీడియాలో కోడై కూస్తుంది. ఇందులో నిజం ఎంత అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా సానియా ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిపోయింది.